శ్రీమాత్రే నమః. అద్దె ఇంట్లో ఉండేవారు ఈ పది vaastu చిట్కాలు పాటిస్తే ఇల్లంతా అఖండ రాజయోగం. ఇంటి వాస్తుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. vaastu విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక ఇంటికి బాగా కలిసి రావాలంటే అది మీ ఇంటి వాస్తును బట్టి ఉంటుంది. మీరు ఉండేది సొంత ఇల్లు అయినా లేదా అద్దె ఇల్లు అయినా మీ ఇంటికి vaastu వర్తిస్తుంది. ముఖ్యంగా అద్దె ఇంట్లో నివసించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని vaastu చిట్కాలను తెలుసుకోవాలి. లేకపోతే మీ జీవితంలో ఎదుగుదల ఉండదు. అద్దె ఇళ్లల్లో ఎలాంటి వాస్తును పాటించాలి, త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఎలాంటి vaastu పరిహారాలు పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గృహప్రవేశాలు చేసేటప్పుడు కొత్త ఇంట్లో పాలు పొంగిస్తారు. కానీ అద్దె ఇళ్లల్లోకి మారినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పొంగించకూడదు. అద్దె ఇళ్లల్లో పాలు పొంగిస్తే ఆ శుభం ఫలితం మొత్తం ఆ ఇంటి యజమానికే చెందుతుంది. కాబట్టి అద్దె ఇళ్లల్లోకి మారేటప్పుడు ఒక మంచి రోజును చూసుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే సరిపోతుంది. పాలు పొంగించాల్సిన పని లేదు. అద్దె ఇళ్లల్లో పాలు పొంగిస్తే మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట. కాబట్టి అద్దె ఇళ్లల్లోకి ప్రవేశించేటప్పుడు పొరపాటున కూడా ఇంట్లో పాలు పొంగించకండి. అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణముఖంగా ఉండే ఇంటిని ఎంచుకోండి. వాస్తుపరంగా దక్షిణముఖంగా ఉండే ఇళ్లల్లోకి పుష్కలంగా సంపద చేకూరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లల్లోకి దేవతలు ప్రవేశిస్తారు. మరీ ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గరలో ఇంటిని తీసుకుంటే లక్ష్మీ కటాక్షంతో మీరు ఖచ్చితంగా కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఇంట్లోకి మారేటప్పుడు తప్పనిసరిగా ఒక మంచి రోజును చూసుకుని శుభముహూర్తంలో ఇంట్లోకి అడుగు పెట్టాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న పలంగా ఇంటిని మారకూడదు. దీనివల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి. శుక్రవారం రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే డబ్బు పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. శుక్రవారం కుదరని వారు బుధవారం లేదా గురువారం రోజున కొత్త ఇంట్లోకి మారవచ్చు. ఇక అత్యవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం రోజున ఇల్లు మారవచ్చు. కానీ పొరపాటున కూడా సోమవారం మరియు మంగళవారం రోజుల్లో కొత్త ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో ఇల్లు మారితే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కొత్త ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు కొత్త చీపురుతో ఇంట్లోకి అడుగు పెట్టాలి. చీపురు పట్టుకుని ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షించాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా పూజా గది విడిగా ఉండాలి. ఇంట్లో పూజా గది విడిగా లేకపోతే మీ పూజా గదిలో ఒక నెమలి పింఛాన్ని పెట్టుకోండి. తద్వారా మీ ఇంటికి vaastu దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. vaastu ప్రకారం ప్రతి ఒక్కరికి పూజా గది ఈశాన్యంలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది. vaastu ప్రకారం ప్రతి ఒక్కరూ గుమ్మానికి ఖచ్చితంగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి. నరదృష్టి చాలా భయంకరమైనది. ఎదురింటి చెడు చూపు మన ఇంటిపై పడితే మన కుటుంబం అంతా సర్వనాశనమైపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. అలాగే కలబంద మొక్కను కూడా కట్టుకోవచ్చు. అలాగే ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఇంటి ఈశాన్యం ఎప్పుడు ఖాళీగా ఉండాలి. ఇక ఆగ్నేయ దిశలో వంటగది ఉండాలి. ఇక రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు దక్షిణం లేదా పడమర వైపుకు మీ తల ఉండాలి. ఉత్తరం వైపుకు తలపెట్టి నిద్రపోకూడదు. అద్దె ఇంట్లో నివసించేవారు మీ పూజా గదికి డోర్లు ఉండేలా చూసుకోండి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో పూజా గది ఉండకూడదు. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే మీరు నివసిస్తున్న ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. తలుపుకు ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా ఒక ఇంటిని కొనుక్కోవాలని కోరుకుంటారు. అలాంటి వారు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలి. మన ఇంటిపై శనిదేవుని అనుగ్రహం ఉంటేనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. కాబట్టి ప్రతి శనివారం మీ ఇంటి పడమర ముఖంగా ఒక చిన్న దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదవండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేవిధంగా ఎవరైతే భూములు కొనాలని కోరుకుంటున్నారో అలాంటి వారు ప్రతి మంగళవారం నాడు గోమాతకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించండి. భూములు కొనే యోగం సిద్ధిస్తుంది. ఇక అద్దె ఇళ్లల్లో నివసించేవారు బాగా వెలుతురు వచ్చే ఇంటిని ఎంచుకోండి. ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది.
ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఉప్పు నీటితో వెంటనే శుభ్రం చేసుకోవాలి. ఇక వారానికి ఒకసారి ఇల్లంతా సాంబ్రాణి పొగ వేయాలి. ఇక ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్లు ఉండకూడదు. బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు మీ ఇంటి నైరుతి దిశలో మనీ ప్లాంట్ మొక్కలు పెంచుకోండి. ఇక మీ ఇల్లు అంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఇంటి గుమ్మానికి ఎదురుగా లిఫ్ట్ ఉండకూడదు. అలాగే మెట్లు ఉండకూడదు. గుమ్మానికి ఎదురుగా విద్యుత్ స్తంభాలు ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీరు కొత్తగా అద్దె ఇంట్లోకి వెళ్ళినప్పుడు మొదటి మూడు నెలల్లో మీకు ఏమైనా సమస్యలు ఏర్పడితే ఆ ఇంటిని వెంటనే ఖాళీ చేసేయండి. అదేవిధంగా మొదటి మూడు నెలలు ఏదైనా మంచి జరిగితే ఆ ఇల్లు మీకు కలిసొచ్చినట్టే. కాబట్టి మొదటి మూడు నెలల్లోనే మీకు అద్దె ఇల్లు కలిసి వస్తుందా లేదా అని చాలా సులభంగా తెలుసుకోవచ్చు. ఇల్లు కట్టుకోవాలని కోరుకునేవారు ఎక్కువగా దాన ధర్మాలను చేయండి. ఇది మీ పుణ్యాన్ని పెంచుతుంది. నైరుతి దిశలో బాల్కనీ ఉంటే కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. నైరుతి దిశలో బెడ్రూమ్ ఉండాలి. అద్దె ఇళ్లల్లోకి మారేటప్పుడు ఆ ఇంట్లో ఏమైనా ఆత్మహత్యలు జరిగాయా అని ఒకటికి రెండు సార్లు తెలుసుకోండి. అద్దె ఇంట్లోకి మారాలనుకుంటే శ్రావణ మాసం, ఆషాఢ మాసం, భాద్రపద మాసం ఈ మూడు నెలల్లో ఇల్లు మారితే చాలా శుభప్రదం. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.